Welcome to Sri Nagu Vlogs. ఈరోజు నేను మీకు మన అందరి ఇళ్లలో కామన్గా ఉండే ఒక వస్తువు గురించి చెప్పబోతున్నాను. అదేంటి అంటే చాట. మా వైపు చాటకి చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఎందుకంటే డెలివరీ అయిన లెవెన్త్ డేన పురుడు చేస్తారు కదా, పురుడు చేసినప్పుడు పిల్లాడికి స్నానం చేయించిన తర్వాత ఈ చాట నిండా బియ్యం పోసి దీని మీద ఒక కొత్త బట్ట వేసి దేవుడి గదిలో ఈ చాటను పెడతారు. దీనిలో పిల్లాడిని ఆ పిల్లని పడుకోబెట్టేసి ఆ రూమ్ డోర్ క్లోజ్ చేస్తారనమాట. క్లోజ్ చేసిన తర్వాత బ్రహ్మదేవుడు కిందకొచ్చి పిల్లల నుదుటి మీద వాళ్ళ రాత ఆ రోజు రాస్తాడు అని చెప్పేసి మా వైపు నమ్మకం అనమాట. అలా ఈ చాటకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము. మా మదర్ అయితే నాకు కానీ మా అక్కకు కానీ డెలివరీ అయిన తర్వాత ఎప్పుడు కంపల్సరీగా కొత్త చాట కొంటుందన్నమాట, పిల్లల్ని పడుకోబెట్టాలి అని చెప్పేసి. అంతేకాదు మనం చాటని అమ్మవారిగా కూడా పూజిస్తాం కదా, అయితే చాటని ఎప్పుడు ఈ పొజిషన్లో ఇలా పెట్టకూడదంట. ఎందుకంటే ఇలా పెడితే పోతుంది కదా ఏమైనా పోసినప్పుడు, అయితే ధాన్యలక్ష్మి అనేది పోతుందంట. చాటని ఎప్పుడైనా ఈ పొజిషన్లో పెట్టాలంట, ఇలా పెడితే ధాన్యలక్ష్మి పోదంట. నాకు ఈ మధ్య ఒక అక్క చెప్పిందనమాట.